అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అంటే వడదెబ్బ. దుబాయ్ మరియు ఇతర గల్ఫ్ దేశాల్లో ఎండ తీవ్రత రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇలాంటి సమయంలో ముఖ్యంగా బయట పనిచేసే గల్ఫ్ కార్మిక సోదరులు జాగ్రత్తగా ఉండాలి. మనం ఈరోజు అసలు వడదెబ్బ అంటే ఏమిటి, వడదెబ్బకు గురవుతే ఏం చేయాలి, రాకుండా ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. అందరూ వడదెబ్బ అంటే చిన్న విషయం అని కొట్టిపడేస్తారు, కానీ ఇది చాలా కీలకమైంది. ఇది ఒక మెడికల్ ఎమర్జెన్సీ కూడా. సింపుల్గా చెప్పాలంటే మన శరీర ఉష్ణోగ్రత అదుపు తప్పి బాగా పెరిగిపోతుంది. అంటే నలభై డిగ్రీ సెల్సియస్ లేదా నూట నాలుగు డిగ్రీ ఫారెన్ హీట్ కన్నా ఎక్కువ. అప్పుడు మన శరీరం దానంతట అదే చల్లబరుచుకునే శక్తిని కోల్పోతుంది. ఇది చాలా ప్రమాదకరం. ఇంత ప్రమాదకరమైనప్పుడు దీని లక్షణాలను గుర్తించడం ఎలా? కొన్ని ముఖ్యమైన లక్షణాలు. అన్నిటికంటే ముఖ్యంగా చర్మం బాగా వేడెక్కుతుంది, తాకితే కాలినట్టు అనిపిస్తుంది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే కొన్నిసార్లు చెమట అస్సలు పట్టకపోవచ్చు. ఇది ఇంకా డేంజర్. దీనితో పాటు తీవ్రమైన తలనొప్పి, తల తిరగడం, కళ్ళు బయర్లు కమ్మడం, కొంచెం గందరగోళంగా అనిపించడం. అంటే వాళ్ళు స్పష్టంగా ఆలోచించలేరు. కొన్నిసార్లు స్పృహ కూడా కోల్పోవచ్చు. అంటే వాళ్ళ ప్రవర్తనలో తేడా మనం గమనించవచ్చు. ఇంకా వికారంగా ఉండడం, వాంతులు, గుండె దడదడమని కొట్టుకోవడం లేదా ఊపిరి అందకపోవడం, కండరాలు పట్టేయడం, నీరసంగా అయిపోవడం, ఒక్కోసారి ఉన్నట్టుండి కుప్పకూలిపోతారు కూడా. ఇది చాలా తీవ్రమైన పరిస్థితి. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే అది మనకు ఒక హెచ్చరిక. ఇది చాలా కీలకమైన సమయం. ఇలాంటి సమయంలో ఏం చేయాలంటే మొట్టమొదటి పని వాళ్ళని వెంటనే ఎండలోంచి పక్కకి నీడలోకి తీసుకెళ్ళాలి. చల్లగా ఉన్న గదిలోకి మార్చినా మంచిదే. ఆ తరువాత ఒంటి మీద బిగుతుగా ఉండే బట్టలు ఏమైనా ఉంటే తీసేయాలి, లేదా కనీసం వదులు చేయండి. శరీరాన్ని చల్లబరచాలి. తల, మెడ, చేతుల మీద చల్లటి నీళ్లు పోయండి. వేగంగా చల్లబరచడానికి ఐస్ ప్యాక్స్ కానీ చల్లని నీళ్ళలో ముంచిన గుడ్డలు కానీ అందుబాటులో ఉంటే వాటిని మెడ, చంకలు, వారి అండరామ్స్లో పెట్టండి. ఎందుకంటే అక్కడ రక్తం త్వరగా చల్లబడుతుంది. వీలైతే గాలి విసరండి. అన్నిటికంటే ముఖ్యంగా ఎమర్జెన్సీ సర్వీస్కి కాల్ చేయండి. వాళ్ళు వచ్చేంత వరకు ఈ ఫస్ట్ ఎయిడ్ చేస్తుండాలి. ఒకవేళ వాళ్ళు స్పృహలో ఉండి తాగగలిగేలా ఉంటే కొంచెం కొంచెంగా నీళ్లు తాగించండి. ఎక్కువగా ఒకేసారి తాగించొద్దు. స్పృహలో లేకపోతే అప్పుడు ఏమీ ఇవ్వకూడదు, ఎందుకంటే గొంతులో ఇరుక్కుపోవచ్చు. అవసరమైతే మీకు తెలిసి ఉంటే సిపిఆర్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. అబ్బో, ఇదంతా జరగకుండా చూసుకోవడమే మేలు మరి అని అనిపిస్తుందా? అసలు ఈ వడదెబ్బ రాకుండా ఉండడానికి మనం ఏం చేయొచ్చు? కొన్ని సింపుల్ టిప్స్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకటి, ముందుగా నీళ్లు. మీకు దాహం వేసినా వేయకున్నా ప్రతి ఇరవై నుండి ముప్పై నిమిషాలకు కొంచెం కొంచెంగా నీళ్లు తాగుతూనే ఉండాలి. రెండు, ఎండలో ఎక్కువసేపు పనిచేస్తూ ఉంటే మధ్య మధ్యలో నీడలో కొంచెం సేపు విశ్రాంతి తీసుకోవడం మంచిది. శరీరం కూల్ అవ్వడానికి అవకాశం ఇవ్వాలి. మూడు, వీలైనంత వరకు లేత రంగుల్లో వదులుగా ఉండే కాటన్ బట్టలు వేసుకోవడం మంచిది. ఇవి వేడిని లాక్కోవు, గాలాడుతుంది. నాలుగు, బాగా ఎండగా ఉన్నప్పుడు టీ, కాఫీ, కూల్ డ్రింక్స్, ముఖ్యంగా ఎనర్జీ డ్రింక్స్ కొంచెం తగ్గించడం లేదా మానేయడం మరీ మంచిది. ఇవి డీహైడ్రేషన్కి కారణం అవ్వచ్చు. ఐదు, అలాగే మీ పనిచోట అనుమతి ఉంటే టోపీ పెట్టుకోవడం, కళ్ళజోడు, సన్స్క్రీన్ వాడడం కూడా మంచి రక్షణ ఇస్తుంది. కొన్నిసార్లు పనిలో పడి ఇవన్నీ మర్చిపోతాం. మొత్తానికి వడదెబ్బ అనేది తీవ్రమైన సమస్య అయినా సరైన జాగ్రత్తలు తీసుకుంటే నివారించవచ్చు. లక్షణాల గురించి తెలుసుకోవడం, సిద్ధంగా ఉండటం ముఖ్యం. మనతో పనిచేసే వాళ్ళను కూడా గమనిస్తూ ఉండాలి. వ్యక్తిగతంగా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇక సెలవు.